ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది, అర్థమవుతుంది. వర్క్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చి పార్ట్ వర్క్ వచ్చింది, చూసారా? పార్ట్ వర్క్ మొత్తం వర్క్ మాత్రం ఫినిషింగ్ కానీ చాలా. నేను ఇది వచ్చేసి చూడండి, ఇది కాంబినేషను శారీలో కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మీకు నేను శారీ కూడా చూపిస్తాను. ఇదిగోండి శారీ, ఇది వచ్చేసి శారీ.